హలో అండి. ఇదేంటంటే మా ఫ్రెండ్స్ తిరుపతి నుంచి వస్తూ ఇది ఒక బ్యాంబూలో ఒక వెరైటీ అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారండి మాకు. దీన్ని గ్లాస్‌లో పెట్టి వాటర్ వేసి గ్లాస్‌లో పెడితే ఇలా రూట్స్ వచ్చాయన్నమాట. దీన్ని ఇలా చిన్న కుండీలో పాతాము. పాతిన తర్వాత ఇది కొద్ది పెద్ద అయిందనమాట. 1 ఇయర్ అయింది. 1 ఇయర్‌కి ఇలా వచ్చిందనమాట. చూడండి ఇలా వచ్చింది. కానీ ఇది ఏంటంటే బ్యాంబూ అని మాకు అనిపించలేదు. ఇది బ్యాంబూ లేకపోతే మరి ఏం మొక్కో తెలియట్లేదు. ఇదిగోనండి ఇలా వచ్చింది. మీకేమైనా తెలిస్తే కామెంట్స్‌లో పెట్టండి. దీన్ని అసలు ఏం ప్లాంట్ అంటారో నాకైతే తెలియట్లేదు. కానీ చూడటానికి మాత్రం ఏదో క్రోటన్ ఏదోలా ఉంది. మీకేమైనా దీని పేరు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇదేంటంటే కొద్దిగా కుండీ చిన్నదైపోయింది, తీసేసాను.